అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో శనివారం విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి మండల టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, గుత్తి ఎంఈఓ రవినాయక్, గుత్తి ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదివి తమ తల్లిదండ్రులతో పాటు తాము చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, పామిడి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ మండల కన్వీనర్ బద్రీవలి, ఎంఈఓ రవినాయక్, ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్, గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, పాఠశాల హెచ్ఎం ఉషారాణి, పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దయచేసి తల్లిదండ్రులు, పిల్లలు, ముఖ్యంగా విద్యార్థిని సారీ విద్యార్థినులు అందరూ క్రమశిక్షణగా సైలెంట్ గా కూర్చోవలసిందిగా కోరుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక.
కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రజాప్రతినిధులకు, తర్వాత ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఇతర ప్రముఖులకు అందరికీ కూడా, తర్వాత తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా స్టాఫ్కు అందరికీ కూడా నమస్కారం. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా జరుపుకోవడానికి కారణం ఏమంటే, ఈ కార్యక్రమం గురించి ముందుగానే చెప్పినట్టు పదహైదు రోజుల నుంచి కూడా చక్కగా ఈ కార్యక్రమం గురించి మాకు చాలా రకాల సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. ఆ ప్రకారంగానే మేము ఈ ప్రోగ్రాంను జరుపుకుంటున్నామని విన్నవించుకుంటున్నాను. మరియు మా పాఠశాల యొక్క ఇది పూర్తిగా బాలికల పాఠశాల. ఈ పాఠశాలలో పదకొండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థినులు విద్యను అభ్యసించుతున్నారు. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ కూడా ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి. తర్వాత విద్యార్థులందరికీ కూడా త్రాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా మేము ప్రతిరోజు సప్లై చేస్తున్నాము. ఇలాంటి వసతులన్నీ కూడా మా పాఠశాలలో చక్కగా ఉన్నాయి. ప్రతి రూమ్ లోనూ ఎలక్ట్రిసిటీ చేస్తున్నాను. తర్వాత మాకు విద్యార్థి ఉపాధ్యాయులు కూడా ఎలాంటి కొరత లేదు. అందరూ ఇక్కడ చక్కగా ఆల్ సబ్జెక్ట్స్ కి ఉన్నారు. ఉపాధ్యాయుల కొరత అయితే ఏమీ లేదు. తర్వాత వరకు మేము జాగ్రత్తలు తీసుకుంటాం. ఇంటి దగ్గర మీరు పంపించిన తర్వాత వాళ్ళు కరెక్ట్గా వస్తున్నారా లేదా ఇవన్నీ మీరు చూసుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుతున్నారా లేదా, ఏం తర్వాత సిలబస్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు కనుక్కోవచ్చు. చదువు రాకపోయినా కూడా కనీసం మాట్లాడి ఏం జరిగింది ఇక్కడ వచ్చి పేరెంట్స్ టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యి మీరు ఏ విధంగా చదువుతున్నారు, మా పిల్లలు పాస్ అవుతారా లేదా, ఫ్రమ్ the beginning మూడో తరగతి నుంచి, ఇప్పుడు మూడో తరగతి నుంచే శ్రద్ధ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు. మూడో తరగతిలో పూర్తిగా వదిలేసి మీరు ఎప్పుడొస్తారు, పదో తరగతి వచ్చినప్పుడు మొన్న ఎవరో పేరెంట్ వచ్చినాడు మా పాపకి ఏమీ రాదు అని, అట్లయితే ప్రయోజనం లేదు. మీరు మొదటి నుంచే దానిపైన శ్రద్ధ తీసుకుంటే.
సభాధ్యక్షులు, స్థానిక జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయురాలు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి యువ నాయకులు శ్రీ ఈశ్వర్ గారికి, అలాగే నారాయణ గారికి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగని మనం జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు వేల తొంభై మూడు పాఠశాలల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోబోతున్నాం. దాదాపు వంద కోట్ల రూపాయల యొక్క నిధుల్ని ప్రభుత్వం వెచ్చించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఒక్క అడుగు మీ పాఠశాల వైపు వేయమని చెప్పేసి ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని ఆహ్వానించాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన యొక్క ప్రిన్సిపల్ గారు బాగా చాలా చక్కగా మీ అందరికీ తెలియజేశారు. పాఠశాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, పాఠశాలలో మిగతా విషయాల్లో ఏ విధంగా పురోగమనం ఉంది అనేటువంటి అన్నీ కూడా మీకు చాలా క్షుణ్ణంగా తెలియజేశారు.
టీచర్ మీటింగ్ కి ఇక్కడ విచ్చేసిన మన నియోజకవర్గ యువ నాయకులు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి మరియు గుత్తి నియోజకవర్గ ఇన్- గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి, మన ఎంపీటీఓ సార్ గారికి, ఎంఈఓ సార్ గారికి, ఇక్కడ హాజరైన ఉపాధ్యాయులకి, పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ హాజరైన పిల్లలకి నా శుభాభినందనలు. ఈరోజు ఈ మెగా ఆత్మీయ సమ్మేళనం ముఖ్య ఉద్దేశము మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రి వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఏమైనా సూచనలు, సలహాలు ఎవరైనా ఇద్దరు చర్చించుకుంటే ఏదైనా వాళ్ళ గురించి తెలిసి తర్వాత వారి మీద వారి భవిష్యత్తు మీద ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి వారు ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసింది. తర్వాత ముఖ్యంగా పిల్లలు వారి తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల, అందరి పట్ల బాధ్యత మెలిగి భావి బాధ్యత పౌరులుగా, భవిష్యత్ నాయకులుగా తయారయ్యి మరి ఉండాలని చెప్పి ఇక్కడ ఈ విధంగా ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము పిల్లలు పిల్లల్ని ఎప్పుడైతే మనం అభివృద్ధి చెందుతామో వారి కుటుంబం అభివృద్ధి చెందుతుంది, దాని ద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో మన దార్శనికుడు శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం అనేది. ఇంతకుముందు ఏదో పేరెంట్స్ టీచర్ మీటింగ్ అంటే ముక్కుముడిగా వచ్చేవాళ్ళు, ఏదో విద్యా కమిటీ చైర్మన్ అంటే వాళ్ళు వచ్చే సైన్లు చేసి వెళ్ళిపోయేవారు. అలా కాకోకుండా ఈరోజు ప్రజాస్వామి ప్రజాప్రతినిధుల్ని భాగస్వామ్యం చేయడం వల్ల ఇక్కడ ఏవైనా సమస్యలు వస్తే వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా అన్న మన శ్రీ మన ఈశ్వరన్న గారు కూడా పోయిన సేవాగడ్లో చెప్పారు. ఏ సమస్య ఉన్నా కానీ మీరు స్కూల్ సంబంధించింది మా దృష్టికి తెస్తే తప్పకుండా దాన్ని పరిష్కరిస్తాము. ఎందుకంటే అది మా బాధ్యత. ఏ విధంగా అయితే ఇప్పుడు పిల్లల్ని అభివృద్ధి చెందుతుందో మన నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రగాఢంగా నమ్మేవారు. తర్వాత మన యువకుడు మనకందరికీ ప్రతినిధి కాబట్టి మన గుమ్మనూరు నారాయణ మా ఈశ్వరన్న గారికి, నారాయణ గారికి ఈ అవకాశం కల్పించిన పాఠశాల వారికి నా ధన్యవాదాలు.
Tummala Gnaneshwari, Tummala Gnaneshwari class Tummala Gnaneshwari class ninth D, ninth D section. Mokshitha నా ఫోర్త్ క్లాస్. నెక్స్ట్ మోక్షిత నాలుగవ తరగతి. మోక్షిత పేరెంట్స్ ఉంటే వస్తున్నారు. ఓకే.
మోక్షిత ఉందిలే.
తర్వాత N Vasundhara tenth C section.
తొందరగా రండి మా, తొందర రండి మా.
చాలా వి స్వప్న చాలు. వి స్వప్న నాలుగవ తరగతి.
మెహతాజ్ ఫోర్త్ క్లాస్.
షేక్ మెహదాజ్ నాలుగవ తరగతి. సార్ టగ్ ఆఫ్ వారు తర్వాత పేరెంట్స్ కి ముగ్గుల పోటీలో పెట్టినాను సార్, అవి ప్రైజెస్ ఇప్పించాను మేరే. ఓకే సార్, ఓకే ప్రైజెస్ మళ్ళీ ఇస్తాను. ఓకే.
ఇంతసేపు ఏం చేస్తాను?